రాష్ట్ర సాధకుడు, చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించినటువంటి మహానేత, సాధించిన తెలంగాణకు పది సంవత్సరాలు మరి ప్రగతి పథంలో నిలబెట్టి దేశం ఇటు తలదిప్పి చూసే విధంగా ప్రగతి పథాన రాష్ట్రాన్ని ఉంచినటువంటి గొప్ప పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారికి ఈరోజు సిట్ నోటీసులు ఇవ్వడం, టెలిఫోన్ ట్యాపింగ్ అంశంలో సిట్ నోటీసులు ఇవ్వడం. అసలు ఈ ట్యాపింగ్ అనేదే ఒక డొల్ల కేసు. దీనికి సంబంధించి గతంలోనే కేసీఆర్ గారు స్పష్టంగా మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎట్లా తెస్తుందో సమాచారం మాకైతే సంబంధం లేదు, వాళ్ళు తెచ్చిస్తారు, వాళ్ళు ట్యాపింగ్ చేస్తారా మరో రకంగా తెస్తారా మాకు తెలియదు అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మళ్ళీ ఈరోజు ఈ రకంగా మొన్న harish rao గారిని, తర్వాత ktr గారిని, తర్వాత సంతోష్ రావు గారిని, ఈ రోజు కేసీఆర్ గారిని విచారణకు పిలిస్తే అసలు టెలిఫోన్ ట్యాపింగ్ అనేది సమస్యనే కాదు. టెలిఫోన్ ట్యాపింగ్ ఎవరిది చేస్తారు? సంఘ విద్రోహ శక్తులది, సంఘ విద్రోహ శక్తులది చేస్తారు, రా ప్రభుత్వాలను అస్థిరపరిచే కుట్రదారులకు చేస్తారు, మరి తీవ్రవాదులకు చేస్తారు. వీళ్ళు ఎవరన్నా ఆ కోవలో ఉన్నారా? నాది అయింది, నీది అయింది, నా ఫోన్ ట్యాప్ అయింది, నీ ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పే లీడర్లు ఎవరన్నా ఆ కోవలోని వారా? సంఘ విద్రోహ శక్తుల, మరి ఆ ప్రభుత్వాలను అస్థిరపరిచే కుట్రదారులా, లేదంటే మరి ఎవరు? ఎందుకు వాళ్ళ తీవ్రవాదులా, ఉగ్రవాదులా? ఎందుకు వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయితే మా అయినాయని ఎందుకు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు? మీకు ఎవరు సమాచారం ఇచ్చిండ్రు? సమాచారం మీకు ఇచ్చిన వాళ్ళనే ఒకవేళ ఇలా చూస్తే కాంగ్రెస్ దగ్గరనే సమాచారం ఎక్కువ ఉన్నట్టున్నది అనిపిస్తుంది అండి. అటు సిట్టు చెప్పదు, ఇటు ప్రభుత్వము చెప్పదు. ఇన్ని వేల మంది అయినాయి, అన్ని వేల మంది అయినాయి అని వీళ్ళు ఎట్లా చెప్తారు? ఎక్కడిది వీళ్ళ దగ్గర సమాచారం? మరి వాళ్ళనే విచారణకు పిలిస్తే అయిపోతుంది కదా. వాళ్ళు సమాచారాన్ని ఎట్లా సేకరించారు, ఎక్కడిది, ఎన్ని ఫోన్లు ట్యాపింగ్ అయినాయి, ఎవరెవరి ఫోన్ ట్యాపింగ్ అయింది, వాళ్ళనే అడిగితే వాళ్ళనే లోపలేసి నాకు దోమత అవుతుంది కదా. ఏ మీడియా అయితే బయట పెట్టిందో వాళ్ళనే ప్రశ్నిస్తే అయిపోతుంది కదా. ఏ కాంగ్రెస్ లీడర్ అయితే మొత్తుకుంటున్నాడో వాళ్ళనే పిలిచి చెప్తే అయిపోతుంది కదా. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది అంతా ఉత్తదే. గతంలో మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ ప్రధానమంత్రి పార్లమెంట్ సాక్షిగా ఆయన చెప్పడం జరిగింది, తొమ్మిది వేల మంది ఫోన్లు దేశవ్యాప్తంగా ట్యాపింగ్ చేస్తున్నాము అని. అది నిన్నటి మొన్నటికి మొన్న పక్కన కర్ణాటక రాష్ట్రంలో ఆ గవర్నర్ గారి phone tapping అయింది. మన రాష్ట్రంలో పక్క దాకెందుకు, మన రాష్ట్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాంగ్రెస్ మంత్రి, ఆయన తన phone tapping అయిందని చెప్పి ఎవరు బాధ్యత వహిస్తారు మరి దానికి? కేసీఆర్ గారిని ఎట్లా ఆయన ఇంటికి నోటీసులు అంటిస్తారు? ఆ ఇంట్లో తాను ఉండడు కదా, తెలుసు కదా. రాత్రి తొమ్మిది గంటలకు ఎవరు లేని సమయంలో గోడకు నోటీసులు ఎట్లా అంటిస్తారు? గోడనే పిలుస్తారా విచారణకు?
కేసీఆర్ గారి ఇంటి గోడతో విచారణ చేసుకుని పోండి. మరి కేసీఆర్ గారితో ఏం పని? ఇంటి గోడను విచారణ చేయండి. ఎర్రవెల్లిలో సార్ ఉంటారు, ఫామ్ హౌస్ లో వ్యవసాయ క్షేత్రంలో సార్ ఉంటారు, వ్యవసాయ ఆ క్షేత్రంలో ఆయన ఇల్లుంది, ఆయన నియోజకవర్గంలో ఆయన ఇల్లుంది. అక్కడికే మీరు వెళ్ళి గతంలో రకరకాల ఆహ్వానాలు ఇచ్చిండ్రు. పొన్నం గారు వెళ్ళిండ్రు, కొండా సురేఖ గారు వెళ్ళిండ్రు, సి మరి తాను అనసూయ గారు, దనసరి అనసూయ గారు వెళ్ళిండ్రు, వెళ్ళి ఆహ్వానం ఇచ్చిర్రు మొన్న మేడారం జాతరకు రమ్మని. ఆయన నివాసం ఏంటో తెలుసు. తెలిసినప్పటికీ వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద వాళ్ళు అరవై సంవత్సరాలకు పైబడిన వాళ్ళను వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి పోయి విచారణ చేయాలి. లేదు లేదు మీరు hyderabad కే రండి. ఎందుకు మీ ఉద్దేశం ఏంది? మా మా శ్రేణులను ఎందుకు మీరు కలవర పెడతారు? మా శ్రేణులను మీరు ఎందుకు ఇది చేస్తారు? మున్సిపల్ ఎన్నికలు ముందర పెట్టుకొని ఏమి డ్రామాలు ఇవి? ఏం అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్? ఎంతకాలం చిల్లర వేషాలు వేస్తారు? అర్థం కాదా ప్రజలకు? అర్థం చేసుకోరా తెలంగాణ ప్రజలు? తిప్పి కొడతారు. మున్సిపల్ ఎన్నికల్లో విజయం బీఆర్ఎస్. చూస్తూ ఉండండి, మున్సిపల్ ఎన్నికల్లో విజయం బీఆర్ఎస్.
ఈ ప్రభుత్వము రాక్షస ప్రభుత్వం, ప్రజా పాలన అని చెప్పేసి రాక్షస పాలన చేసుకుంటా ప్రతిపక్ష నాయకుల మీద పడి ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టుకుంటా బతుకుతున్నారు. ఈ మూడేళ్ల కాలయాపన ఎట్లుందంటే అటు ప్రజల్ని పీడిస్తున్నారు, వాళ్ళతో పాటు ప్రతిపక్ష నేతలని పీడిస్తున్నారు. ఇవాళ శాంతియుతంగా మా గౌరవ అధినేత బీఆర్ఎస్ పార్టీ అధినేతకు నోటీసులు ఇవ్వడం పట్ల రాష్ట్ర తెలంగాణ సమాజం మొత్తం కూడా సిగ్గుపడుతుంది. అంటే ఈ ప్రభుత్వానికి చేతగాని పాలనకు ఇది నిదర్శనంగా భావిస్తున్నాం. ఎందుకంటే అధికారం అడ్డు పెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మొన్న ktr అయిండు, harish rao అయిండు, ఇలా కేసీఆర్ గారు. అంటే మా నాయకులు ఉద్యమ సింహాలండి, మీ పిట్ట బెదిరింపులకు మీ పిచ్చి వేషాలకు భయపడేటోళ్ళు కాదు. కానీ ప్రజలను మభ్యపెట్టడానికి, ప్రజలను డైవర్షన్ చేయడానికి ఇది ఒక పంతాన్ని ఎంచుకున్నాడు ముఖ్యమంత్రి. కానీ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు అర్థమైంది. ఎంతో ఇంత ఎంతో కొంత రాజకీయ విచక్షణ ఉంది జనాలకు కూడా, వాళ్ళకి అర్థమైపోతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ అప్పుడు అట్లా బెదిరించినావు, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి ఇట్లా బెదిరిస్తున్నావు, నువ్వు చేసేది ఏం లేదు. నువ్వు రెండు వందల యాభై కోట్లన్నావు, ఏదో మూడు లక్షలకు పైగా కోట్లు తెచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేస్తానన్నావు. అప్పులైతే చేసుకొచ్చినావు కానీ ఎవరికి పెడుతున్నావో తెలుస్తలేదు, నువ్వు తెచ్చిన అప్పు ఎక్కడికి చేరుతుందో తెలుస్తలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఇటుక కూడా పెట్టని ముఖ్యమంత్రిగా నువ్వు చరిత్రలో నిలిచిపోతావు. నువ్వు చేసింది ఏం లేదు. నువ్వు వన్ రూపీ పాలన కూడా నీకు చేతనైతలేదు. నువ్వు చేసిన పది రూపాయల అభివృద్ధి కూడా తెలంగాణలో జరగలేదు. నువ్వు చేసిన అప్పు కూడా నీ జేబుల్లోకే పోతుంది, నీ ఢిల్లీ పెద్దల జేబుల్లోకే పోతుంది, మీ కాంగ్రెస్ నాయకుల జేబుల్లోకి పోతుంది. కానీ తెలంగాణ ప్రజలకు ఎటువంటి లాభం లేదనేది వాస్తవం. నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఆయన విదేశాల్లో జల్సాలు చేసుకుంటున్నాడు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అగౌరవిస్తున్నారు. పాలన చేత కాదు, పాలన పాలన మీద పట్టు లేదు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ముఖ్యమంత్రికి ఐడియా లేదు. ఎందుకంటే ఆయన ట్వంటీ సిక్స్ జనవరికి జనరల్ గా మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జెండా ఎగరేయాలి, ఆయన పోయి విదేశాలలో జల్సా చేస్తున్నాడు. అంటే రాష్ట్రం అధోగతి పాలు చేసి రాష్ట్రాన్ని ఆగం చేసి కుక్కలు చింపిన విస్తరలాగా చేస్తున్నారు ఈ కాంగ్రెస్ నాయకులు. ఎంతసేపు వాళ్ళ కుర్చీని కాపాడుకునే పనిలో ఉన్నారు కానీ తెలంగాణ ప్రజల మనోభావాల్ని గౌరవించే వాడు ఎవ్వరూ లేదనేది వాస్తవము. ఇలా కేసీఆర్ గారికి సిట్ నోటీసులు అంటే కూడా యావత్ తెలంగాణ సమాజం ఖండించింది. ఇలా వందలకు వేలకు పైగా ఇలా రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు తగలబెట్టిర్రు. రాష్ట్రం అంతా అగ్నిగుండమైంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు కదిలొచ్చినాయి. నిజంగా ఇది ఇట్లనే కంటిన్యూ అయితే మాత్రం రాష్ట్ర ప్రజలు తిరగబడి ఇలా రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడిస్తారు. రేవంత్ రెడ్డిని బయటకు రాకుండా కూడా సబ్బండ వర్గాలు కట్టడి చేస్తాయి. ఎందుకంటే ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారండి. ఇలా ఒక బిజినెస్ లేదు, పంటలు వండుతలేవు, పండించిన పంటలు కొనేటోడు లేడు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, బోనస్ అన్నావు బోగస్ చేసినావు. నువ్వు చేసే అడ్డమైన మాటలు, అడ్డమైన చేష్టల వల్ల ప్రజలంతా కూడా చాలా బాధలో ఉన్నారు. ఎక్కడ ఒక రూపాయి పుడతలేదు జనాలకు, తిందామంటే తిండికి లేని వర్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ ఎప్పుడు బొందబెట్టాలా, మళ్ళా కేసీఆర్ గారు ఎప్పుడు వస్తాడా తెలంగాణకు అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో కర్రు కాల్చి వాత పెడతారు.
అంటే చూడొచ్చు, మనకైతే కేసీఆర్ గారు నిన్న కూడా ఒక నోటీస్ అయితే ఇచ్చారు. ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఉన్న ఈ మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోయాక నేను సిట్ విచారణ కేసుకు అయితే వస్తానని కూడా చెప్పాక కూడా మళ్ళీ ఈ రోజు సిట్ విచారణకు పిలవడం అనేది ఎలా చూస్తున్నారు అసలు?
అది రాక్షసత్వం, పైశాచిక ఆనందం, సైకో బిహేవ్ చేసినట్టు చేస్తున్నాడు. ఇవాళ మున్సిపల్ ఎలక్షన్ల దృష్టిలో ఆ అభ్యర్థులను ఖరారు చేసే బాధ్యత కేసీఆర్ గారి మీద ఉంది. ప్రతిపక్ష నాయకుడిగా, బీఆర్ఎస్ అధినేతగా ఆయనే కదా డెసిషన్ తీసుకోవాలి. మరి ఆ బిజీలో ఉంటే నువ్వు సిట్ నోటీస్ పంపిస్తేవి, కొద్దిగా టైం అడిగిండు, వస్తా డెఫినెట్ గా సహకరిస్తా కానీ కొద్దిగా టైం అడిగిండు. మళ్ళా షాడిజం లెక్క నువ్వు తెల్లారే మళ్ళీ ఇంకో నోటీస్ పంపిస్తావి. అంటే కేసీఆర్ గారు నివసించే ప్రాంతానికి పంపాలి రూల్ ప్రకారం, కానీ ఆయన లేకుండా కూడా, ఆయనకు సంబంధం లేకుండా కూడా నువ్వు వచ్చి దొంగలాగా అర్ధరాత్రి గోడల కంటించి పోయినావు. అయినా కూడా గౌరవ ప్రతిపక్ష నాయకుడిగా గౌరవించి ఆయన వచ్చి హాజరైంది వల్ల. ఇక మరి ఏంటి అనేది తెలంగాణ ప్రజలు అంతా చూస్తున్నారమ్మా, మనం చెప్పేది ఏం లేదు. రేవంత్ రెడ్డి పాలన ఫెయిల్ అయింది తెలంగాణలో, అన్ని వర్గాల ప్రజలు ఖండిస్తున్నారు. వీడు ఎప్పుడు పోతాడా, ఈ రాక్షస పాలన ఎప్పుడు పోతుందా అని అందరు ఎదురు చూస్తున్నారు. డెఫినెట్ గా కేసీఆర్ గారు మళ్ళీ వస్తారు. రానున్న రోజుల్లో మళ్ళీ స్వర్ణయుగం కాబోతుంది, తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ కాబోతుంది.
అయితే ఏ ఎలక్షన్స్ వచ్చినా కానీ ముందుగా బీఆర్ఎస్ నాయకులకి విచారణకి విచారణకు అనేది పిలవడం జరుగుతుంది. ముందుగా వచ్చిన సర్పంచ్ ఎలక్షన్స్ కానీ ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్, నెక్స్ట్ మళ్ళీ వచ్చే మున్సిపల్ కార్పొరేటర్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. అంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళని విచారణకి విచారణకి పిలుస్తా ఉన్నారు, ఎలా చూడొచ్చు ఇవన్నీ అని?
అదే చెప్తున్నా, పాలన చేతగాక డైవర్ట్ చేస్తున్నాడు ప్రజలని. ఈయన ఆయన ఎక్కడ ఆయన ఫెయిల్ అయిన పాలనని ప్రజలు ఎక్కడ గమనిస్తున్నారు అని చెప్పేసి దాన్ని ప్రతిపక్షం మీద వదులుతున్నాడు. మొన్న సర్పంచ్ ఎలక్షన్ లో ktr గారిని ఎట్లా ఇబ్బంది పెట్టిండ్రో చూసినాం, harish rao గారిని ఎట్లా ఇబ్బంది పెట్టిండ్రో చూసినాం, మొన్న బొగ్గు కుంభకోణం బయటకు తీయంగానే వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టినో చూసినాం. ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ సర్పంచ్ అభ్యర్థులు నాలుగు వేలకు పైగా మేం బలపరిచిన అభ్యర్థులు గెలిచిర్రు. అప్పుడే వాళ్ళ మైండ్ ఖరాబ్ అయింది. మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ లో ఎక్కడ గెలుస్తారో, ఎక్కడ వీళ్ళకు పేరు వస్తుందో అన్న భయ భ్రాంతులతో బతుకుతున్నాడు. కాబట్టి డైవర్షన్ చేసుకుంటా ఎంతో కాలం నడపలేడమ్మా గవర్నమెంట్ ని. నువ్వు ఏదన్నా చేస్తే కదా నేను ప్రజలు ఆదరించేది, నీకేమి చేత కాదని ప్రజలకు అర్థమైంది. కాబట్టి తెలంగాణ ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు, అర్థం చేసుకోవాలి. ఇకనైనా ఈ సాడిజం బంద్ చేసి ప్రజలకు ఏం చేస్తావో చెయ్యి. డెఫినెట్ గా కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడాన్ని యావత్ తెలంగాణ సమాజం ఖండిస్తుంది. ఆ రాష్ట్రం అంతా కూడా బగ్గుమన్నది ఇవాళ. చూడండి, తెలంగాణ భవన్ కి ఎంత మంది, వేల మంది, లక్షల మంది తరలి వస్తున్నారంటే ఇవాళ ఎంత సంఘీభావంగా వస్తున్నారంటే ఇది మామూలు విషయం కాదు. ఇకనైనా అర్థం చేసుకోవాలి, ప్రజల గురించి ఆలోచించాలి, ఈ ప్రతీకారాలు బంద్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఇప్పటి వరకు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇంకా ఇంత ఇంకా కూడా hyderabad కి అయితే చేరుకోలేదు. రేపు చేరుకుంటున్నారు. రేపు రాగానే మళ్ళీ కూడా ఇది ఎలక్షన్స్ లో తిరగడం అనేది జ- జ- జరుగుతుంది. దాన్ని ఎలా చూస్తున్నారు మరి అసలు?
అయితే ఇన్ని రోజులు లేడు, రాష్ట్రం అంతా గాడి తప్పింది, అధోగతి పాలైంది, పాలన స్తంభించింది. కాబట్టి ప్రజలు గుర్తుపట్టొద్దని ఇవన్నీ ఆయన వచ్చే వరకు ఈ డ్రామాలు నడిపియండి అని ఆ డ్రామా కంపెనీకి చెప్పిండు. ఇక ఈ డ్రామాలు నడిపిస్తుండ్రు. ఎందుకంటే ఆయన అక్కడ ఉన్నాడు కదా, ఇక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు తెలియద్దు. ఎంతసేపు ఈ డైవర్షన్ చేసుకుంటే కాలయాపన చేసిండు. ఇక రేపు వచ్చి ఆయన చేసేది ఏముంటదమ్మా, ఏదో తిరుగుతాడు ఊరు ఊరు కానీ మళ్ళీ దుమ్మెత్తి పోస్తారు. చెప్పు దెబ్బలు పడుతున్నాయమ్మా. కాంగ్రెస్ నాయకులు ఊర్లలో తిరిగితే చెప్పుతో కొడుతున్నారు. నేను నిన్న మొన్న చూసిన మేడారం పోతే మేడారంలో సీఎం డామ్ డామ్ అని చెప్పేసి అసలు ఘోరమైన నినాదాలు. సీతక్కనైతే ఆడ పాపం భరించలేకపోతుంది. కాబట్టి ఏదైనా ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఏం చేసేది ప్రజలకు తెలుస్తుంది. నువ్వు అవన్నీ కాదు, నువ్వేం చేస్తావో చెయ్యి తెలంగాణ ప్రజలకు, నీకేమి చేత కాదని పక్క జరుగు. అంతకు మించి ఇంకా వేరే మాట్లాడేది లేదు.
అంటే మీరు అన్నారు కదా మేడారంకి వెళ్ళినాం కదా, మేడారంలో చూడొచ్చు డెవలప్మెంట్ అనేది జరగలేదని. కానీ మేడారంకి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కూడా డెవలప్మెంట్ చేశామని కూడా జరిగింది. మరి అసలు చూ మీ మేడారం వెళ్ళాక అక్కడ చూసాక మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది?
రెండు వందల యాభై కోట్లు పెట్టి మేడారంని డెవలప్ చేస్తున్నాను అన్నాడు. కానీ ఎటువంటి ఫెసిలిటీస్ లేవమ్మా. ఓ నాలుగు గోడలు కట్టించి పెట్టిండి తప్పిస్తే ప్రజలు కొట్టుకుంటున్నారు. అక్కడ పోవడానికి రూట్లు సరిగ్గా లేవు, సదుపాయాలు సరిగ్గా లేవు, రోడ్ల వసతి సరిగా లేదు, అన్ని రకాలుగా అక్కడ ఇబ్బందులే ఉన్నాయమ్మా. ఏది ఒకటి చెప్పడానికి కాదు. అక్కడ మరి ఆ రెండు వందల యాభై కోట్లు ఎవరి జేబులో పెట్టిండో తెలియదు కానీ అక్కడ ఏమీ లేదు. సీతక్క ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసింది నిన్న. దేవతలు వనప్రవేశం చేసినాక అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టాలి, కానీ ఆమె ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసిందంటే ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకం వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ప్రజలంతా తిరగబడ్డారు. మంత్రి కాన్వాయ్ని తుక్కు తుక్కు చేసిండ్రు. మంత్రి కాన్వాయ్, అడ్లూరి లక్ష్మణ్ గారి కాన్వాయ్ ని ప్రజలు ఆగ్రహంతో మొత్తం ధ్వంసం చేసిర్రు. అంటే వాళ్ళ పాలన మనమే అర్థం చేసుకోవాలి. ఏది లేదమ్మా, అంతా వాళ్ళ జేబులలో పోతున్నాయి డబ్బులు. కాంగ్రెస్ నాయకులు పెద్దగా అవుతారు కానీ ప్రజలంతా అగౌరిస్తున్నారు అంతే. కాంగ్రెస్ పాలన గురించి మాట్లాడాలంటేనే ఒక ఒక రకమైన సిగ్గు అనిపిస్తుంది మాకే. అసలు వాళ్ళకెట్లా సిగ్గు లేదో నాకు అర్థం కావట్లేదు. నాయకులు అని చెప్పుకుంటున్నారు కానీ ప్రజా వ్యతిరేక పాలన చేసుకుంటా ఎంతో కాలం సాగించలేరు అనేది వాస్తవం.